నా జీవితాన్ని ఎవరు పట్టించుకుంటారండి, మా బ్రతుకుల్ని ఎవరు పట్టించుకుంటారండి, మా పరిస్థితులు ఎవరు చూస్తారండి, మా స్థితిగతులు ఎలా అండి అని మనం ఓ కంగారు పడుతూ ఉంటాం. మాకు శత్రువులు ఎక్కువ అండి, మా మా గురించి ఏడ్చేవారు ఎక్కువ అండి, మేము నష్టపోతే చూసి నవ్వేవారు రెడీగా ఉన్నారు నవ్వడానికి అనుకుంటాం. కానీ ఎవరు మన గురించి మేలు చేయాలని ఆలోచనలో ఆలోచన చేయకపోయి, అందుకే కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిదిలో చదువుతారు ఒకసారి. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు అది. దేవుడు ప్రతి ఒక్కరికి ఏముంచుదంటే దాచి, గట్టి చెప్పాలి. ఇప్పుడు మన పిల్లలు పుట్టారు, కొంచెం మన మనకున్న దాంట్లోనే మనకున్న స్థాయిని స్తోమతని బట్టి ఏదో ఒక పిల్లల కోసం ఏదో దాచిపెడతాం. ఏ కొంచెం బాగా మనకి కొంచెం మిడిల్ క్లాస్ అనుకోండి, బట్టలు దాచిపెడతాం, మంచి బట్టలు, లేకపోతే మంచి వస్తువులు కొంటాం, బంగారం కొంటాం. ఇంకొంచెం బాగా అయితే డబ్బులు దాస్తాం పిల్లల పేరు మీద. కానీ దేవుడు అంటున్నాడు, మనము గనక భయభక్తులు కలిగిన వారిగా దేవుని మందిరంలో కనబడితే, చెప్పండి, దేవుడు మన కొరకు ఏం దాచిపెడతాడంట? మేలు దాచిపెడతాడు. హల్లెలూయా. కాబట్టి మన దేవుడు మన కొరకు ఏమి దాచిపెట్టే దేవుడు? చెప్పండి గట్టిగా, మేలు దాచిపెట్టే దేవుడు. అందరికీ ఇస్తాడు, అందరికీ దాచిపెట్టాడా? చెప్పండి, భయభక్తులు కలిగి. కాబట్టి దేవుని మందిరంలో ఎవరైతే భయభక్తులు కలిగి కూర్చుంటున్నారో, భయభక్తులు కలిగి వస్తున్నారో, శ్రద్ధ కలిగి వస్తున్నారో, గత రాత్రి మనం విన్నాం, అలవాటుగా కాదు మందిరానికి రావాల్సింది, ఆశ కలిగిన వారిగా రావాలి. ఆమేన్. అలవాటుగా కాదు, ఆసక్తి కలిగిన వారిగా రావాలి. అప్పుడు ఆశ కలిగిన ప్రాణమును దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరిచేస్తాడు. కాబట్టి మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యూట్యూబ్ ద్వారా ఈ మాటలు వింటున్న మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు, మనము నమ్మిన దేవుడు మేలు చేసే దేవుడు. హల్లెలూయా. మన కొరకు మేలులు దాచిపెట్టి ఉంచే దేవుడు.